మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మరి నిన్న ప్రొద్దున్నుంచి రకరకాల టీవీలలో, పేపర్లలో, ఈరోజు పేపర్లో, నిన్న టీవీలలో వజ్ర భాస్కర్ అని నా మీద మరి రాజకీయ పార్టీ టీడీపీ పార్టీ ముఖ్యంగా దానితో సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఒక వ్యక్తి మీద ఇంత నిందారోపణ చేయడం అనేది నా జీవితంలో, నేను రాజకీయ చరిత్రలో దాదాపు నేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. ప్రత్యక్షంగా రెండు పదహైదు సంవత్సరాలు అంటే దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు సార్లు పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడు సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. ఇంత అభియోగాన్ని కానీ కలలో కూడా ఊహించిన విధంగా జరిగింది. ఎందుకంటే మరి అక్కడ జ్యోతి పేపర్లు కానీ లేదా మిగతా పేపర్లలో కానీ లేదా జ్యోతికి సంబంధించినటువంటి టీవీలో కానీ మహా టీవీలో, చాలా టీవీలలో కానీ అక్కడ ఏదో ఒక పురాతనమైన గుడి ఉన్నట్లు, ఆ గుడిలో మేమేదో క్షుద్ర పూజలు చేసి అక్కడ ఏదో ధనం పైకి లేపినట్లు, మరి ఇలాంటివి మనం మాట్లాడే ముందరగా మేమేమన్నా హిమాలయాల్లో ఏమన్నా పూజలు చేసామా? కూతవేటు దూరంలో ఈ పత్రికా మిత్రులకు కానీ లేదా రాజకీయ నాయకులకు కానీ అక్కడికి పోతే అక్కడ ఏముందో అనేది మినిమం క్షుణ్ణంగా అవగాహన లేకుండా క్షుద్ర పూజలు చేసినారని మాట్లాడడం. అక్కడ ఒక ఇరవై అడుగుల రాయి మీద స్వయంభు వినాయకుడు అని ఒక అది చూస్తే అర్థమవుతుంది. అంత నీట్గా వినాయకుని అది రోజు రోజుకి అక్కడ పెరుగుతూ ఉంది. చుట్టూ నాగపడగలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి రాళ్ళల్లో. అక్కడ ఏమీ లేవు. అలాంటి దగ్గర మరి నీ సుబ్బారెడ్డి అన్న చెబితే గత రెండు సంవత్సరాల నుంచి కూడా నేను వీలున్నప్పుడు అక్కడికి వెళ్ళడం, అక్కడ ఏదన్నా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నేను పాల్గొనడం, అదేవిధంగా పత్రికా మిత్రులకు మరియు మరియు ఎలక్ట్రానిక్ మీడియా తెలియని విషయం ఏమంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ప్రతి సంవత్సరం పది రోజులు హిమాలయాలకు వెళ్తున్నా విపాసన కార్యక్రమం మీద. నాతో పాటు రజనీకాంత్ గారు వచ్చారు, అంబానీ గారు వచ్చారు, తర్వాత గొప్ప గొప్ప వాళ్ళతో, ఋషులతో, మునులతో నేను కనెక్ట్ ఉన్నా. ఎప్పుడు ఈ విషయాన్ని చెప్పలా నేను బయటికి. నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. నేను అక్కడికి వెళ్తే విపాసనకు నెట్లో బుక్ చేసుకోవాలా మూడు నెలలు ముందే. అంత ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు నేను దాదాపు గత పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి రంజాన్ రోజు ఇమాములకు, ముతవల్లికు, మౌజన్లకు ఎన్నో కార్యక్రమాల రూపంలో వాళ్ళకు సంబంధించిన ఫుడ్ గ్రెయిన్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతూ ఉంది.
అదేవిధంగా పండగలకు సంబంధించి ఎంతోమంది పేదవారికి బట్టలు పెట్టడం జరుగుతూ ఉంది. దాదాపు ఈ రోజుకి ఒక అరవై వేల మందికి కంటి ఆపరేషన్ చేయించడం జరుగుతుంది గత పదహారు సంవత్సరాల నుంచి. ఈరోజు కొక్కంటి క్రాస్లో హాస్పిటల్లో పదహైదు సంవత్సరాల నుంచి గర్భిణీ స్త్రీలకు ప్రతి నెల క్రమం తప్పకుండా పదహారు సంవత్సరాల నుంచి తొమ్మిదో తేదీ భోజనాలు కూడా పెడుతున్నా. ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. దాదాపు మూడు వేల మందికి ఈరోజు ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. ఇదే కియా మోటార్స్ సంబంధించి కదిరికి ఎనిమిది బస్సుల నుంచి పన్నెండు బస్సులు ఇచ్చేసి మహిళలందరికీ ఇక్కడ నుంచి బీడీ కార్మికులంతా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళకు ఒక్కొక్కరికి ఉద్యోగాలు ఇప్పించేసి పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు శాలరీ ఇప్పించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాల కోసం దాదాపు నేను ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అక్షరాల ఎనభై కోట్ల పైన నా సొంత ఆస్తులమ్మి ఖర్చు పెట్టాను ఈరోజు వరకు. రాజకీయ జీవితంలోకి వచ్చి పదహైదు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను ఎప్పుడే కూడా అధికారం అనేది నా కళ్ళతో చూడాలని నేను ఇంతవరకు ఎట్లుంటుంది అనేది అధికార పార్టీలో కూడా లేను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వజ్రభాస్కర్ రెడ్డి మంచోడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వెంటనే మరి నాకు బీజేపీ పార్టీలో నేను ఉండడం, అక్కడ ఉన్నటువంటి కొంత వ్యక్తులతో నాకు ఉన్నటువంటి పరిస్థితులు సరిగా ఇబ్బందికరంగా మారడం, ముఖ్యంగా కదిరికి సంబంధించిన కొంతమంది బీజేపీ రాజకీయ నాయకులు మిలానడబి పండగ జరిగితే ఆ మిలానడబి పండగకు బీజేపీ జిల్లా అధ్యక్షునిగా నేను పాల్గొంటే వీటిలో తీవ్రవాదులు ఉన్నారు, వీళ్ళల్లో మై మైనార్టీలలో ఎప్పుడు ఉంటాడు, ఎప్పుడు రంజాన్ పండుగలకు ఇస్తారని విపరీతమైన పార్టీకి లెటర్లు రాసి నా మీద లేనిపోనివని చెప్పేసి నన్ను ఇబ్బంది పెట్టడం జరిగింది. మరి ఎప్పుడే కూడా ఎక్కడే కూడా నా విషయంలో ఈ రోజు వరకు వజ్రభాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఏదో కూడా చిన్న అభియోగం కానీ లేని వ్యక్తి. మరి నిన్న జరిగినటువంటి రాజశ్యామల హోమానికి సంబంధించి మరి యంత్రపూజకు తర్వాత జరిగినటువంటి హోమంలో పన్నెండు గంటలు మేము దాదాపు ఏం తినకుండా కూర్చోవడం జరిగింది. ఆ మధ్యలో కూడా మన ex minister present M L A B J P Kamineni Srinivasa Srinivasarao గారి యొక్క అక్కగారు అక్కగారు కూడా అటెండ్ అయ్యి మాతో పాటు ఐదు గంటల హోమంలో కూర్చోవడం కూడా జరిగింది. ఆమె పూర్తిగా పరవశించి ఒక ఆవును డొనేట్ చేసింది. ఆ మహాతల్లి ఆ హోమంలో కూర్చొని ఆ వైబ్రేషన్ చూసి ఎంతో సంతోషించింది. మరి ఇంత పవిత్రమైన కార్యక్రమాన్ని చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా టీడీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు, ఈ వ్యక్తులను నడిపిస్తున్నటువంటి ఒక ముఖ్యమైన వ్యక్తి ఈరోజు విజయవాడలో సెషన్స్ జరుగుతున్నాయని అక్కడ నుంచి మినిస్టర్లతో ఫోన్ చేయించడం, పోలీసు వాళ్ళకు ఎస్పీ వాళ్ళకు అక్కడి నుంచి ఫోన్ చేయించడం, అదేవిధంగా ఇదంతా క్షుద్ర పూజలు చేస్తున్నారని మొత్తం అన్ని టీవీలకు పేపర్లను వాళ్ళని ఎంకరేజ్ చేయడం, దాదాపు ఒక రెండు వందల మంది ఆర్గనైజ్డ్ టీడీపీ సోషల్ మీడియా వాళ్ళంతా పిల్లలంతా కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ చేయడం నిన్న. మరి ఒక వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు ఒక వ్యక్తి మీద చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచన చేయాలి మనం. పోలీసు వాళ్ళు వచ్చిన మాట వాస్తవం, ఫోటోలు తీసుకుని పోయటం వాస్తవం, ప్రొద్దున్నే మేము పోలీస్ స్టేషన్ దగ్గర పోయడం మాట వాస్తవం. పోయిన తర్వాత ఆడ సీఏ గారు లేరు, ఆయన లీవ్లో ఉన్నాడని వాళ్ళు పై ఆఫీసర్లతో మాట్లాడి మీదేమి లేదు మీరు వెళ్ళిపోండి అని చెప్పిన మాట వాస్తవం. వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం తర్వాత ప్రెజర్ పెరిగి పోలీస్ వ్యవస్థ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, కదిరి నియోజకవర్గంలో కానీ లేదంటే సత్యసాయి జిల్లాలో కానీ లేదా రాష్ట్రంలో కానీ లేదా నిన్న మమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పోలీసులకు కానీ నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈ రాజకీయ పార్టీలలో పార్టీలు ఎప్పుడు ఎప్పుడు ఒకే పార్టీనే అధికారం లేకుండదు, కానీ వ్యవస్థలు పోలీసు వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది. మీరు ఈ రకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లొంగి మా మీద అవసరం అసలు ఈ కార్యక్రమానికి ఎటువంటి శానిటీ లేకపోయినా కేసు పెట్టడానికి మా మీద అనవసరంగా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడము, కేసు పెట్టడం అనేది ఎంతవరకు సబ సబబని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను ఒకటే చెబుతున్నా, ఈరోజు ఉన్న పరిస్థితుల్లో ఒక తెలుగుదేశం పార్టీ నుంచి ఓ వ్యక్తులు ఏదన్నా నా మీద కక్ష కడితే ఏ విధంగా ఉంటుందని ఒక రెండు మూడు ఉదాహరణలు చెబుతా. వాళ్ళు ఎవరో చేపలు పట్టుకుంటున్నారంట, చేపలు పట్టుకున్న వాళ్ళ వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళ కులం పేరుతో దూషించినానని నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిస్తారు ఇక్కడ ఉన్న నాయకులు. ఇంకా ఏమి దొరక్క ఇంకా క్షుద్ర పూజలు చేశాడని ఇంకొకటి నిన్నంతా కూడా అందరితో ఫోన్ చేయించేసి పెట్టేయడం జరిగింది. కబ్జాలు చేసినాడంటారు, తర్వాత విద్రోహ శక్తి అంటారు, వజ్రాల కోసం వెతుకులాడుతూ ఉంటారు. ఎందుకు ఈ మాటలన్నీ? నా నేపథ్యం తెలుసు. వజ్రభాస్కర్ అనే వ్యక్తి కది కదిరిలోనే ఉన్నాడు, కదిరి నియోజకవర్గంలోనే పుట్టినాడు. ఈ సత్యసాయి జిల్లాకు వజ్రభాస్కర్ అంటే ఏమి తెలుసు? నేను ఎటువంటి మొహమాటం లేకుండా ఒక ఆర్టీసీ డ్రైవర్ కొడుకుని తొంభై ఎనిమిదిలో మా నాన్న నన్ను బయటకు పంపించడం ఆరు లక్షల యాభై వేల రూపాయలు అప్పు ఇవ్వడం జరిగింది. ఎల్ఐసి ఏజెంట్గా సంఖలో బ్యాగ్ వేసుకొని ఈరోజు పద్నాలుగు నియోజకవర్గాలలో రెండు వేల పంతొమ్మిదిలో అఫిడవిట్ ఇస్తే పద్నాలుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేలలో టాప్ ఫోర్లో నేను కూడా నా యొక్క ఆర్థికంగా వైట్ మనీ చూపించడం జరిగింది. ఆర్టీసీ డ్రైవర్ కొడుకు సంపాదించకూడదా? కార్మికు కొడుకు బతకూడదా? కార్మికుని కొడుకు కోట్లు సంపాదిస్తే అది అన్యాయమా? కార్మికుని కొడుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశించడం తప్ప. నేను మళ్ళీ ఛాలెంజ్ చేసి చెబుతున్నా, ఈ నియోజకవర్గంలో, కదిరి నియోజకవర్గంలో కానీ, ఈ సత్యసాయి జిల్లాలో కానీ దాదాపు ఈ రోజుకి ఎనభై కోట్లు నా సొంత ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టిండే ప్రతి రూపాయి చెప్పగలను నేను. ఆ ఎనభై కోట్ల విలువ ఈ రోజు ఐదు టైంలు అంటే దాదాపు నాలుగు వందల కోట్ల పైన పెరిగింది. నేను ఇరవై నాలుగు గంటల సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయ జీవితంలో ముందరకు పోవాలి, ఎమ్మెల్యే అయితే ఇంకా కొన్ని మంచి పనులు చేయాలని ఏకైక లక్ష్యంతో ముందర పోతున్న వ్యక్తి నా మీద మీరు ఏదైతే ఈరోజు నా అభియోగాలు మోపి ఒక వ్యక్తి, ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక వ్యక్తి విజయవాడలో అక్కడుండి అందరికీ ఫోన్లు చేయించి ఎస్పీకి, డిఎస్పీ గారికి, సిఈకి ఫోన్లు చేయడమే కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో నా మీద నిందాపు నిందలు చేసిన వ్యక్తికి నేను ఒకటే తెలియజేస్తున్నా. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా.